నమస్తే. కరీంనగర్కి వెళ్తా ఉన్నా హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చిన. సిద్దిపేటకు రాగానే సిద్దిపేట మోడల్ గుర్తుకొచ్చిండు. సో గతంలో చాలాసార్లు నాకు కాల్ చేస్తూ ఉండే, అన్న ఒక ఇంటర్వ్యూ చేయరాదని కాళోజీ టీవీలో ఉన్నప్పుడు అడిగినాడు. సరే, అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, నియోజకవర్గాల వారిగా తిరుగుతున్న నేపథ్యంలో కాస్త బిజీగా ఉన్నా కాబట్టి అప్పుడు సిద్దిపేట మోడల్ని ఇంటర్వ్యూ చేయలేకపోయినా. ఇప్పుడు ఇది మన ఛానల్ Pakka Telangana కాబట్టి పక్కా వాస్తవాలు చెప్పాలి, Pakka Telangana వాదులని తెరపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను సిద్దిపేట మోడల్ ఇంటికి వచ్చిన. ఇదే సిద్దిపేట మోడల్ ఇల్లు. సో ఆయన ఒరిజినల్ పేరు వెంకటేష్. సో టిక్టాక్ ద్వారా వీడియోలు చేసి వైరల్ అయ్యిండు. తర్వాత ఇన్స్టాగ్రామ్లో రీల్స్, ఏదైతే కోమటి చెరువు ఉందో సో అక్కడ ఒక 15,000కేమో అక్కడ ఉద్యోగం చేస్తూ ఉండే సెక్యూరిటీ గార్డుగా. తర్వాత ఈయన ఫేమస్ అవుతున్న తర్వాత అరే కోమటి చెరువు కంటే ఎక్కువ ఫేమస్ సిద్దిపేట మోడల్గా ఈయన ఫేమస్ అవుతూ ఉన్నాడు, కోమటి చెరువు కనుమరుగైపోతుంది, ఈయన తెరపైకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అక్కడ ఉద్యోగం నుంచి కూడా ఆయన తొలగించినారంట. సరే, ఎవరైతే ట్రెండింగ్లో ఉంటారో, ఎవరైతే ఫేమస్ అవుతారో యూట్యూబ్ ఛానల్ మొత్తం అక్కడ వాలుకొని పోతారు, వాళ్ళ రక్తాన్ని తాగుతారు. ఏ యూట్యూబ్ ఛానల్ అయినా అంతే, ఎవడైతే ట్రెండింగ్ ఉంటే వాడిని మొత్తం రక్తం తాగి వాడు మళ్ళీ దేనికి పనికి రాకుండా ఆ తరహాలో చేస్తారు. సరే, సిద్దిపేట మోడల్ ఇప్పుడు తెరపైన ఎక్కువ శాతం కనిపిస్తుండా లేకపోతే ట్రెండింగ్లో ఉండా ఆ విషయం పక్కకు పెడితే, సో ఇదే సిద్దిపేట మోడల్ ఇల్లు. సో ఖాళీ గోడలు లేపున్నాయి. సో గేటు కూడా చూడవచ్చు. గేటు కూడా అంటే మరి పేదవాళ్ళు ఎట్లుంటారంటే గేటు కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఇటువంటి రేకులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కొద్దిగా సిద్దిపేట టౌన్ నుంచి కొద్ది లోపలికి వస్తే మీకు సిద్దిపేట మోడల్ ఇల్లు కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సిద్దిపేటకే ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి పెట్టాడు సిద్దిపేట మోడల్. సిద్దిపేట మోడల్ కోసమన్నా కోమటిచెరువు కాడికి చాలామంది సందర్శించడానికి వచ్చేవాళ్ళు వస్తుండే. సో ఇదే ఖాళీ గోడలు లేపినారు. కానీ చాలా ట్రెండింగ్లో ఉండే, చాలా ఫేమస్ ఉండే. కానీ ఏదో ఇంటర్వ్యూల కోసం అవసరాలకు ఇంటర్వ్యూ చేసుకున్నారు వాళ్ళు, యూట్యూబర్స్ మస్తు సంపాదించుకున్నారు, అయిపోయింది. ఒక పరేషాన్ బాయ్ ఇమ్రాన్ ఒక్కడు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేసిండు, ఎవడు చేయలే. నిజంగా సరే, ఒక పేద కుటుంబం నుంచి వచ్చిండు, తనకున్న టాలెంట్ని బయటకు తీసుకొస్తా ఉన్న ఉద్దేశంతో ఏ ఒక్కడు కూడా ముందుకు వచ్చి అట్లీస్ట్ ఒక రేకు లేపించే ప్రయత్నం కూడా చేయలే. ఇప్పుడు దాదాపు ఒక 50-60 యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ చేసారు కదా, 50-60 ఛానళ్ళు తలా 1000 రూపాయలు ఇచ్చినా కానీ ఒక 50,000 పెట్టుకుంటే అటొక రేకు ఇటొక రేకు పడితే వర్షంలో తడవకుండా అవుతుంది. రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, మొత్తం వాటర్ మునిగిపోయినాయి. సో ఇదొక రూము. సో సిద్దిపేట మోడల్ తోటి మనం మాట్లాడే ప్రయత్నిద్దాం. ఇదొక చిన్న రూమ్ ఉన్నట్టుంది. ఇగో మోడల్ ఆల్రెడీ ప్రిపేర్ అవుతా ఉన్నాడు.
నమస్తే అన్న.
హాయ్ సిద్దిపేట మోడల్,
హాయ్ అన్న.
బాగున్నావా?
మీరు రావడం చాలా సంతోషం. అన్నను లాంగ్ లాంగ్ ఏగో అప్పుడు ఇంటర్వ్యూ చేద్దామన్న ఆప్యాయంగా అని అన్నకు వీలు కాలే అప్పుడు. మీరు రావడం చాలా సంతోషంగా ఉందన్న.
నేను కరీంనగర్కి వెళ్తా ఉన్నా.
అన్న
సో చాలాసార్లు అనుకున్నా కలుద్దాం ఒకసారి, ఏం చేస్తా ఉన్నాడు అని అనుకున్నా. ఏం చేస్తాను నేను బుక్ కూడా పెట్టుకున్నా.
అంటే సివిల్స్ ఇక ప్రిపేర్ అయినా ఇక ప్రస్తుతం అయితే ర్యాపిడో కొడుతున్నా.
మీరు కొంచెం కూర్చో.
అంటే జూబ్లీహిల్స్లో కూడా బిగ్ బాస్ ప్రయత్నం చేసినప్పుడు కూడా ఖర్చులకు ఇమ్రాన్ అన్న స్కూటీ ఇచ్చిండు.
ర్యాపిడో.
ఆ హెల్పింగ్ నేచర్తోని ఆ స్కూటీతోనే ర్యాపిడో కొట్టిన హైదరాబాద్లో కూడా ఖర్చుల కొరకు చేసుకుంటూ బిగ్ బాస్ ప్రయత్నం చేసిన. ఎప్పుడైతే ఇంకా ఈడ కూడా సిద్దిపేటలో ర్యాపిడో కొట్టుకుంటూనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కన్నా కూడా ఇంకా నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉండాలి అని సమాజంకు ఏదో ఒకటి చేయాలని కూడా ఎంపీగా కూడా కంటెస్ట్ చేసిన, ఎమ్మెల్సీ కూడా చేసిన. ఎక్కువ నాలెడ్జ్ అయితే ఉండాలి అని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూపీఎస్సీ అనే కాకుండా నాలెడ్జ్ కూడా ఉండాలని కూడా మొత్తం మీద అయితే పుస్తకాలు
ఇప్పుడు ఇవన్నీ చదివి చదివి ఆడ పెట్టినావా?
చదివిందన్న. సివిల్స్, యూపీఎస్సీ సివిల్స్ అన్న. ఇక అప్పుడు ప్రిపేర్ అయినప్పుడు బాలలత మేడం దగ్గర ఇవన్నీ మెటీరియల్ మేడం, మెటీరియల్ అన్న. అప్పుడు మేడం కూడా మానవత దృక్పథంతో ఫ్రీ కోచింగ్ ఇచ్చింది. ఇక అట్లే కన్సిస్టెంట్ కూర్చొని చదువుదామంటే మనకు ఆర్థిక ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ అంత బాగాలేకుండే. ఇక కొమర్షియల్ దగ్గర వాచ్మెన్గా చేసుకుంటూ ఇంట్లోకి ఆదరణ లాగా మంత్లీ పని చేసుకుంటే ఇంట్లోకి హెల్ప్ఫుల్గా ఉన్నా. ఇక ఎప్పుడైతే ఫేమస్ అయిందో నా కొలీగ్స్ అందరికీ కూడా కొంచెం అసూయ కుళ్ళు వచ్చింది. ఇక కంప్లైంట్స్ చేయడం జరిగింది. అక్కడి నుంచి తొలగించారు. ప్రస్తుతం అయితే జీవనాధారం ర్యాపిడో చేసుకుంటూ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ని అడగడం కంటే పేరెంట్స్ పైన డిపెండ్ అవ్వడం ఎందుకని ర్యాపిడో చేసుకుంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ముందుకెళ్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉంటారు? మమ్మీ నువ్వు ఇద్దరేనా?
అమ్మ, నాన్నగారు, అమ్మ, నేను, ఇద్దరు సిస్టర్స్. వాళ్ళ మ్యారేజ్ అయిపోయింది. చెరొక అక్కకు చెల్లెకు చెరో బాబు. ఇక నాన్నగారు, అమ్మ, నేను ముగ్గురం ఉంటామన్న. అయితే ఇప్పుడు అమ్మ నాన్నగారు ఏంటంటే గురాల మంది మా స్వగ్రామంకి వెళ్ళారు నిన్ననే, మళ్ళీ వస్తా అన్నారు. ఇక నేనైతే ఇక వాళ్ళపైన డిపెండ్ అవ్వడం ఎందుకని ర్యాపిడో చేసుకుంటా కష్టపడుతూ ముందుకెళ్తున్నాను.
ఇప్పుడు నువ్వు ఫేమస్ కావడమే పాపం అనిపిస్తుందా మీకు? అంటే మీరు ఫేమస్ కావడం వల్ల ఆ కోమటిచెరువు నుంచి మీ ఉద్యోగం నుంచి తొలగించారు కదా.
అదే అమ్మ అంటది అప్పుడప్పుడు, నువ్వు ఫేమస్ అవ్వడం నీ నోట్లో మన్ను పడ్డదా, నీ ఫేమస్ వల్లనే జాబ్ పోయింది అని అమ్మ ఒక్కొక్కసారి బాధపడుతుంది. ఎందుకంటే ఉన్న జాబ్ బాయరా, ఉన్న జాబ్ బాయరా, అది ఫేమస్ తోని మన కడుపులోకి వస్తుందారా అని ఇట్లా తన ఆవేదన పంచుకుంటుంది.
అనిపించిందా నీకు ఎప్పుడన్నా ఈ రీల్స్ చేయకపోతే, ఈ ట్రెండింగ్లోకి ఫేమస్ రాకపోతే, యూట్యూబర్స్ అందరూ అటు నీ మీదకి ఎగబడినట్టు రాకపోతే ఈరోజు జాబ్ ఉంటుండే కదా మంచిగా?
అవునన్న, ఇక అదే అనుకున్నా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరే జాబ్ పోయిందని అమ్మ కృంగిపోతుందని. కానీ మళ్ళీ నాది నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటా అంటే సరే ఇక ఒకటి పోతే ఇంకోటి దేవుడు ఏదన్నా శ్రేష్టమైంది ఇస్తాడులే అన్నట్టు ఒక నిరీక్షణతోని ముందుకెళ్తున్నాను.
ఎంతమంది సహాయం చేసిర్రు ఇప్పటి వరకు మీకు?
సాయం ఒక్కరే, ఒక ఇమ్రాన్ అన్న, one and only one Imran అన్ననే. ఏంటంటే అంతకుముందు సైకిల్ మీద వీడియోస్ చేసిన, పాత పాటనే సంపత్ సాంగ్ ఉండే, దాన్ని మార్చి వాడిన. సైకిల్ ఎక్కి నువ్వే పోతే ఓ మోడలు siddipet model అని సైకిల్ మీద చేసిన, అది బాగా వైరల్ అయింది. అది కూడా చాలా మందికి రీచ్ అయింది. ఇమ్రాన్ అన్న వీడియో చూసి అరే వీనికి సైకిల్ ఉన్నట్టుంది, పేదరికంలో ఉన్నట్టుండు, కొమర్షియల్ ఇక్కడ వాచ్మెన్గా చేసుకుంటా వీడు సైకిల్ ఉంది కదా సర్లే ఒకటి బండి అన్న కొనిద్దామని అన్న 1 lakh first 1 lakh ఇస్తా అంటే వద్దంటే ఇక స్కూటీ కొనిచ్చిండు. అన్న ఒక్క ఇమ్రాన్ అన్న ఒక్కడే హెల్ప్ చేసిండు. ఇంకా ఇక పేర్లు ఎందుకని ఎవరు కూడా హెల్ప్ చేయాలి.
ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఇమ్రాన్ అన్న స్కూటీ కొనినప్పుడు సైకిల్ మీద పోతుంటివి అక్కడ దాకా?
సైకిలే.
అంతే.
అన్నతోని కూడా ఒక మాట వీడియోలో చెప్పిండు, హైదరాబాద్ దాకా సైకిల్ మీద వస్తా అన్నాడు వీడు. అరే సైకిల్ మీద వచ్చుడేంద్రా అయ్యా అని ఇంకో బండిలో కొనిద్దామని అన్ననే ఇక ఈయన సైకిల్ ఏంది అసలు సైకిల్ పులి స్టాప్ పెట్టాలి, ఇంకో హెల్ప్ చేద్దామని అన్ననే ఇమ్రాన్ అన్ననే స్కూటీ కొనిచ్చిండు.
ఇప్పుడు నువ్వు ట్రెండింగ్లో ఉన్నప్పుడు, మీరు ఫేమస్ ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ అందరూ వచ్చి నేను ఇంటర్వ్యూ అడుగుతా ఉండే కదా, ఇప్పుడు ఎవరు వస్తలేరుగా?
అవును. ఎవ్వరు వస్తలే, ఏ ఛానల్ వస్తలే. అప్పుడు కూడా ఏ ఛానల్ కూడా 500 కూడా ఎక్కువ, జస్ట్ డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకొని పోదురు అంతే. ఇక ఇప్పుడు ఏ ఛానల్ రావట్లేదు అని టు బి
మరి అప్పుడే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుంటే మీ స్వతహాగా వీడియోలు పెట్టుకుంటే బాగానే ఉంటుండే కదా?
అవునన్న, కానీ ఇన్వెస్ట్మెంట్ అంటే నా దగ్గర వీడియోలు చేయడానికి కూడా మినిమం ఐఫోన్ ఉంటే కొంచెం మంచి క్వాలిటీ వీడియో క్వాలిటీ ఉంటుంది అని అంటారు, వైర్లెస్ మైక్ ఇట్లా కొన్ని ఎక్విప్మెంట్స్ ఏం లేకుండే. ఇక ఎక్విప్మెంట్స్ లేనిది వీడియోలు అంత క్వాలిటీ రావు, బహుశా రీచ్ పోదేమో అని స్టార్ట్ చేయలేదన్న. టు బి హానెస్ట్ ఎక్విప్మెంట్స్ లేవని చేయలేదన్న.
ఏ డైలాగ్ తోటి మీరు ఫేమస్ అయ్యారన్న?
సిద్దిపేటలో అంటారా బాబు,
అదొకటే సింపుల్ వర్డ్.
సింపుల్ అదే first dialogue, the very first dialogue ఏమనిపించింది అంటే, కొమర్షియల్ దగ్గర వాచ్మెన్గా పనిచేసినప్పుడు అరే ఈ కొమర్షియల్ ప్రమోట్ చేయాలరా చాలా మందికి అని నా మనసులో అనుకున్నా, కొమర్షియల్ ప్రమోట్ చేయాలరా చాలా మందికి తెలియాలరా, ఎట్లా నాకు ఎట్లాగో ఇంగ్లీష్ వచ్చు, నేను మంచిగా చదువుకున్నా, నాకున్న టాలెంట్తో ప్రమోట్ చేద్దాం అని అనిపించినప్పుడు నా మధ్యలో మెదిలిన ఆలోచన ఏంటంటే, మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావా రా భయ్, సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు అని డైలాగ్ కొట్టిన, ఫారినర్స్ విజిటర్స్ వస్తే వాళ్ళకి ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ గైడ్ చేసిన, ఇవన్నీ మంచిగా వెళ్ళిపోయినాయి అన్న.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నావా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను?
చిన్నప్పుడే అమ్మ నాన్న కష్టపడి ప్రైవేట్ స్కూల్ చదివించారు. ఆ రోజుల్లోనే ఇంగ్లీష్ మీడియం స్కూల్ చాలా కష్టపడి చదివించారు. కానీ ఇంకా వాళ్ళ ఆశయాలను నేను నెరవేర్చలేదని బాధాకరం. కానీ అది కూడా నవ్వుకుంటే అయిపోద్ది సారీ. కానీ అయితే చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివించారు అన్న వాళ్ళు. వాళ్ళ రుణం
అంటే మీరు కోమర్చరికే పేరు తెద్దామని మీరు ఆలోచించారు.
ఆ కొమర్షియల్ ఇంకోటి ఏంటంటే కొమర్షియల్ కూడా బిజినెస్ అవ్వాలి, ప్రమోట్ అవ్వాలని చేసిన. ఇంకోటి సిద్దిపేట టౌన్ కూడా చాలా మందికి రీచ్ అవ్వాలంటే ఇక సిద్దిపేట మోడల్గా చాలా మంచిగా ప్రాచుర్యం పొందిన, ఇంకా మంచి డైలాగ్స్. అదే ఆ వీడియోలు చేసేటప్పుడు కూడా బ్యాడ్ కామెంట్స్ వచ్చేటి చాలా, నీ ముఖానికి నువ్వు మాడాలా, ఇక వల్గర్ అబ్యూసివ్ లాంగ్వేజ్. నేను అప్పుడు డైలాగ్ కొట్టా మళ్ళీ, అరే చేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ ఆపలేవు అని అదొకటి పెట్టినా. అది కూడా చాలా మందికి రీచ్ అయింది ఫన్నీగా.
కాదు ఇప్పుడు నువ్వు వీడియోలు చేయడం వల్ల కోమర్చర్కు పేరు వచ్చింది, మీకు పేరు వచ్చింది, వాళ్ళకు కూడా బిజినెస్ అవుతుంది కదా, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించాల్సిన అవసరం వచ్చింది?
అవునన్న, అంటే సందర్శకులు కూడా సిద్దిపేట మోడల్ ఏడుర్రు అని ఇప్పటికి కూడా అడుగుతారంట. వాళ్ళు కూడా వచ్చి నాతో ఫోటోలు దిగడము చేసేవాళ్ళు మంచిగా, దానికి కూడా బిజినెస్ పెరిగింది, టూరిజం అట్రాక్షన్ కూడా కమర్షియల్ కూడా. కానీ ఇక వీళ్ళు వేడి వల్ల మాకు డిస్టర్బ్ అవుతుంది అని సిబ్బంది మేనేజ్మెంట్ భావించింది, ఇక నా కొలీగ్స్ కూడా వీడి వల్ల డిస్టర్బెన్స్ ఇదంతా, గేట్ దగ్గర ఫోటోలు దిగడం ఇదంతా అని ఇక వాళ్ళు కంప్లైంట్స్ చేయడం జరిగింది. వెంటనే తొలగించారు.
అంటే కోమటి చెరువు కోసం కాకుండా మీకోసం వస్తుండే చాలా మంది, అంతేనా?
అవునన్న, వచ్చిర్రు. టు బి హానెస్ట్ వాళ్ళు రీల్స్ కూడా కొంతమంది రీల్స్ చూసిన నేను. Instead of exploring the beauty of Komati Cheruvu, we came to meet Siddipet model. అంటే కోమటి చెరువు ఒక అందాలను సందర్శించే ఎక్స్ప్లోర్ చేయడం కంటే కూడా సిద్దిపేట మోడల్ని కలవడానికి వచ్చామని కొంచెం ట్యాగ్ లైన్ పెట్టి ఇట్లా వాళ్ళు రీల్స్ పోస్ట్ చేసుకునేవి కూడా నేను చూసిన. ఎందుకంటే ఆబ్వియస్లీ నన్ను కలవడానికి కూడా వచ్చారు ఆప్యాయతతో. ఎందుకంటే ఫన్ క్రియేట్ చేస్తుండు, అందరిని నవ్విస్తుండు, మంచిగా లొకేషన్ ప్రమోట్ అయింది అన్నట్టు వచ్చేవాళ్ళు. ఇది ఇక నా కొలీగ్స్ కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు, they were jealous.
ఇప్పుడు మొన్నటిదాకా హైదరాబాద్లో ఉన్నారా మీరు?
హైదరాబాద్లో అంటే బిగ్ బాస్ అప్లై చేసిన, అది అప్లై చేసి కొంచెం ఇక అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగిన, బాగానే అంటే ప్రయత్నించినా కానీ ఇంకా అది తెలియలేదన్న. అంటే వాళ్ళు ఏం రెస్పాన్స్ అయితే ఇంకా షార్ట్ లిస్ట్ అవ్వలేదు అంటారు. గట్టి పట్టుదలగానే ప్రయత్నించిన, చూడాలన్న ఒకవేళ అందులో అవకాశం రావాలని కోరుకుంటున్నాను.
బిగ్ బాస్లోకి పోవాలనుకుంటున్నావా?
అవునన్న.
ఎందుకన్నా, ఏం చేస్తావు బిగ్ బాస్ పోయి?
అంటే నా ఎంటర్టైన్మెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అందరిని అలరిస్తున్నా. ఇదే ఎంటర్టైన్మెంట్కి చాలా మందికి చేరువవ్వాలంటే బిగ్ బాస్ అనేది ఒక అద్భుతమైన అవకాశం, ప్లాట్ఫామ్ అని నేను భావించిందన్న, ట్రై చేసిన.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా ర్యాపిడో చేసినావా?
చేసిన స్టూడియో జూబ్లీ హిల్స్లో ఎస్పెషల్లీ మా ఫ్రెండ్ గారు, నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు నా క్లాస్మేట్ రూమ్ ఉంది రోడ్ నెంబర్ 5లోనే, ఇందిరానగర్లో చిన్న రూమ్ ఉంది. ఇక ఆ రూమ్లోనే వాడు ఉండు అని అంటే ఇక వాడి రూమ్లోనే ఉంటూ ర్యాపిడో చేసుకుంటూ కష్టపడ్డా, బాగానే ట్రై చేసిన. ఇక మళ్ళీ ఇంటి దగ్గర ఉంటే జర అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నట్టు ఉంటుందని మళ్ళీ వచ్చిందండి.
ఎంతవరకు చదువుకున్నావా నువ్వు?
నా పీజీ ఎంఏ ఇంగ్లీష్ కంప్లీట్ అయింది. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కూడా ప్రిపేర్ అయినా, బుక్స్ అన్నీ అవే. ఇంకా అదే కన్సిస్టెంట్గా కూర్చొని ప్రిపేర్ అయ్యి క్రాక్ చేద్దామంటే కొంచెం ఇక మన ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ బాగాలేకుండే, ఇక ఇంట్లోకి హెల్ప్ఫుల్గా ఉండాలన్నప్పుడు అక్కడ వాచ్మెన్గా జాయిన్ అయినా. నెలకు 15,000 ఉండే శాలరీ, 12 గంటల డ్యూటీ. ఇక ఆ వర్క్ చేసుకుంటూ ఇంట్లోకి హెల్ప్ఫుల్గా ఉన్నా.
ఇప్పుడు ఏమన్నా జాబ్కు ప్రిపేర్ అవుతురా ఇంకా?
ప్రిపేర్ అవుతున్నా అన్న. కొంచెం ఏంటంటే ఈ సివిల్స్దే మాకు రిజర్వేషన్ ఉంటుంది కదా, ఎస్సీ లైక్ ఏజ్ రిలాక్సేషన్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఉంటాయి. ఇంకా కొంచెం హోప్స్ ఉన్నాయి. ఇంకా ఏదో అంటారు, మనం అనుకుంటే మన దృఢమైన సంకల్పం ఉంటే అసాధ్యమైనది ఏది ఉండదు అంటారు కాబట్టి అట్లా భావనతో ముందుకెళ్తున్నా.
ఇప్పుడు ఇక్కడ సిద్దిపేటలో ఏం చేస్తున్నావు అన్న?
సిద్దిపేటలో కూడా ర్యాపిడో ఉంది, రైడ్సే, ర్యాపిడో రైడ్స్ కొడుతూ ఏ జాబ్ అయినా ఎగ్జాంపుల్ నా ఇంగ్లీష్ మీడియం పీజీ ఇంగ్లీష్ స్కూళ్ళల్లో కొంత ఏమంటారు అంటే ఒకటే పాయింట్ అంటారు, నువ్వు మోడల్ మాకద్దు, డెమో మంచిగా ఆదరగొట్టిన వాళ్ళు రిటర్న్ టెస్ట్ పెడితే బాగానే రాసిన అన్నీ చేసినా కానీ నువ్వు మోడల్, పిల్లల్ని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, we don't want you అంటారు. అంటే ఇక ర్యాపిడో చేస్తే ఏముండదు అది అని ఇక రైడర్ ప్యాసింజర్స్ దించడం రైడ్ లాగా ఇది చేస్తున్నాను.
హ్మ్.
మామూలుగా
ఇప్పుడు చాలా మంది మిమ్మల్ని గుర్తుపడతారు కాబట్టి వాళ్ళు అంటారు ఎందుకు ఈ ర్యాపిడో చేస్తావు నువ్వు అనరా?
చాలా మంది అంటారు అన్న.
హ్మ్.
ఏమంటారు అంటే సిద్దిపేట వాళ్ళకి ర్యాపిడో కొట్టుడు ఏంది? నేను ఆ ఫోన్ చూడంగానే ర్యాపిడో యాప్లో నీ ఫోటో చూడంగానే ఆ మోడల్ వస్తుండేది అది నువ్వు ర్యాపిడో కొట్టుడు అంటే నేనేమన్నా డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఇంకేం సాధించాలి, ఇంకా మా ఫైనాన్షియల్ స్థితిగతులు ఇంకేం మార్పు లేదు బ్రదర్, ఏదైతే బ్రదర్ మనం ఫస్ట్ అన్నీ దాటుకుంటూ వెళ్తేనే సక్సెస్ అవుతాం, ఏదో ఒకటి చెప్తాయి కన్విన్సింగ్గా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. బాధ అనిపియదా అన్న? అంటే మంచి ఫేమస్ సాధించుకున్నావు. అరే! ఇంకా నేను ఇక్కడే ర్యాపిడో నేను నడుపుతా ఉన్నా అని ఇతరులు మిమ్మల్ని ఆ రకంగా అంటున్నప్పుడు బాధ అనిపియదా మీకు?
అనిపిస్తుంది అన్న. కానీ ఇక చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఏంటంటే ఇంకా మా సిద్దిపేట మోడల్గా ప్రాచుర్యం పొంది నువ్వు ఇంకా ర్యాపిడో కొడుతున్నావు, ఇంకా మీ స్థితిగతి ఇల్లు గిట్లే ఉంది, మీరు ఇంక ర్యాపిడో కొట్టడం ఏంది బ్రదర్ అది ఇది అంటే అనిపిస్తుంది.
హ్మ్.
ఇక కొంచెం బాధ ఉద్వేగానికి లోనవుతా.
హ్మ్.
కానీ మళ్ళీ నన్ను నేనే సెల్ఫ్ మోటివేట్ సెల్ఫ్ బూస్ట్ చేసుకొని ఇక ఖచ్చితంగా ఒక రోజు ఏదో రోజు I will success with my flying with flying colours, ఏదో రోజు మంచిగా సక్సెస్ అవుతా, అందరికి ఇన్స్పిరేషన్ లాగా ఉంటా అన్నట్టు ఒక నన్ను నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటా ముంగటికి వెళ్తాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎంపీగా కూడా పోటీ చేసినావు కదా?
అవునన్న, అసలు అది ఎంపీగా పోటీ చేసినప్పుడు నేను అంటే ప్రజలకు కామన్ మ్యాన్ పొలిటిక్స్లో కూడా గెలవాలి, రాజకీయ రంగంలో కూడా ముందుండాలి అని ఒక దృఢమైన సంకల్పంతో నేను ముందుకు వచ్చిందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే అసలు నీకేం ఓట్లు పడతారు నీ ఫేస్కు అది అని కామెంట్ చేశారు.
హ్మ్.
కానీ చాలా సంతోషించాల్సిన విషయం ఏంటంటే 1264 ఓట్స్ పడ్డాయన్న.
హ్మ్. హ్మ్.
The very first step, తొలి అడుగులోనే మస్తు మంచిగా ఆదరించారు.
హ్మ్.
వాళ్ళందరికీ నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞుడిని అయి ఉంటా.
హ్మ్.
ఎందుకంటే నన్ను నాపై నమ్మకంతో నాకు ఓటేసారు. ఇంకా మున్ముందు కూడా నేను సమాజంలో మార్పు కొరకు రాజకీయంలో ప్రయత్నాలు చేస్తే మీ ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని కూడా నేను మన ఛానల్ ద్వారా ప్రజలకు అందరికీ కోరుకుంటున్నాను.
హ్మ్. హుహు. మొన్న ఎమ్మెల్సీ కూడా నామినేషన్ వేసినావా?
ఎమ్మెల్సీ నామినేషన్ వేసిన అయితే అన్ని 10 మెంబర్స్ అది ఫస్ట్ నామినేషన్ ఫామ్ అంతా కరెక్టే ఉంది. కానీ అఫిడవిట్లో మాత్రం అది ఏదో కరెక్షన్స్ ఉన్నాయని రిజెక్ట్ చేసారు.
హ్మ్.
అప్పుడు మస్తు బాధపడ్డా. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో ఏమన్నారంటే ఆ పోస్ట్ నేను ఇట్లా కంటెస్ట్ చేయాలనుకుంటున్నా అంటే నా ఓటు నీకే, నా ఓటు నీకే అని చాలామంది అన్నారు.
హ్మ్.
అది రిజెక్ట్ అయిందని పెట్టినా కానీ అరే నీకు వేద్దాం అనుకున్నా బ్రదర్ అని కామెంట్లు చేసారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా ఇక డిసప్పాయింట్ అయినా, ఎందుకంటే ఇక అది నాకు ఉండే ఎమ్మెల్సీగా ఖచ్చితంగా బరిలో ఉండాలని ఉండే, కానీ రిజెక్ట్ అవ్వగానే చాలా కృంగిపోయింది అన్న.
హ్మ్. ఇప్పుడు నువ్వు సిద్ధిపేట మోడల్ అంటే చాలా ఫేమస్. మళ్ళీ సిద్దిపేటకు హరీష్ రావు కూడా చాలా ఫేమస్.
అవును అవును అవునన్న.
అవునా? హరీష్ రావుని ఎప్పుడన్నా కలిసినావా?
కలిసినామన్న. అంటే అప్పుడు మేమే పోతే ఇట్లా మామూలుగా సన్మానం లాగా చేసిండు, కలిసినామన్న.
హ్మ్.
అమ్మగారు నేను కలిసిన.
ఇప్పుడు ఆయన నుంచి నీకు ఏం హెల్ప్ అట్లా ఏం దొరకలేదా?
ఏం హెల్ప్ చేయలేదన్న,
హ్మ్. హ్మ్.
ఏం హెల్ప్ చేయలేదు. చూస్తురు అన్న ఇల్లు, ఏం హెల్ప్ చేయలేదు.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు మీ ఇల్లు కూడా వర్షం పడితే మొత్తం అక్కడ మొత్తం కురుస్తట్టుంది. ఎట్లా ఉంటారు మరి? చిన్న రూమ్‌లో ఉంటారా?
చిన్న రూమ్ ఇల్లు, ఇది కూడా ఇల్లు ఉరుస్తూ ఉంటుంది పైనుంచి ఇట్లా చినుకులు పడతాయి, అక్కడ భవనం పెడతాం, పాత్రలు పెడతాం.
ఆ! హ్మ్. హ్మ్. ర్యాపిడో పైన ఎంత సంపాదిస్తున్నావు రోజు?
200 మార్జిన్ ఏమి ఉండదు అన్న. హైదరాబాద్లో అంటే రైట్స్ ఎక్కువ వస్తాయి, that will be different. అక్కడ ఆబ్వియస్లీ ఉంటుంది మార్జిన్. ఇక్కడ అయితే అంత అంటే మార్జిన్ 200-400 అట్లా మ్యాక్సిమం.
400.
అంటే 300 to 400 అట్లా ఎక్కువ రావు.
ఎన్ని గంటలకు బయలుదేరుతావు మార్నింగ్ నువ్వు?
ఎర్లీ అవర్స్ 9 o'clockకి అట్లా స్టార్ట్ చేస్తా. ఒక్కొక్కసారి మార్నింగ్ 8 o'clock కూడా స్టార్ట్ చేస్తా. కానీ ఇవాళ కొంచెం నైట్ చదువుకునేసరికి లేట్ అయిందని ఇక మామూలుగా చేస్తూనే ఉంటా, రైడ్స్ కొడుతూనే ఉంటా. ఒక్కొక్కసారి రైడ్స్ ఎక్కువ ఉండవు, నార్మల్గా ఓకే. ఇక మనం పెట్రోల్ ఇంకా ఇంట్లో అడగకుండా ట్రిమ్మింగ్కు చిన్న చిన్న పాకెట్ మనీలా పాకెట్ మనీ ఇంకా ఎర్నింగ్ మినిమం ఎర్నింగ్స్ వస్తాయన్న.
ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అన్న మరి?
చేసుకుంటాను, చూస్తున్నాను సంబంధాలు అయితే చూస్తే ఇక జాబ్ లేదు కదా మీ వాడికి అది అని అట్లా అంటున్నాను. అంటే రిజెక్ట్ అన్నారు అన్నట్టు, జాబ్ లేదు కదా మీ వానికి అని అట్లా అన్నారు. చూస్తున్నాం, ఇక త్వరలో చేసుకుంటాను. ఎందుకంటే అమ్మ కూడా ఏజ్ అయింది, ఇక చేదోడు వాదోడుగా కోడలి పిల్ల చూస్తున్నాం. సంబంధాలు కూడా 2-3 జాగాల్లో చూసినాం. ఇక ఇంకా చెప్పాలంటే ఒక కారణం ఏమైందంటే గాడ మాడలు వాడు గిట్ల గిట్ల ఎగురుతాడు వద్దు అన్నారట. ఇక అందరికి కొందరికి నచ్చాయి కదా వీడియోలు.
అవును.
ఇక ట్రై చేస్తున్నాం, చూస్తున్నాం, అంటే మ్యాచెస్ చూస్తున్నాం. వితిన్ 2-3 months hopefully చేసేసుకుంటే ఇక అమ్మ వాళ్ళకి కూడా నాన్న వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది.
ఇప్పుడు నువ్వు బిగ్ బాస్లోకి వెళ్తే ఖచ్చితంగా కప్పు కొట్టేస్తావా?
కొడతా అన్న ఖచ్చితంగా, ఎందుకంటే నాకు మంచి ఆదరణ ఉందని నేను భావిస్తున్నా. అందరు కూడా మంచి ఓటింగ్ ఇస్తారు.
ఇప్పుడు ఇది ఈ రూము
ఇది కిచెన్ అన్న.
కిచెన్.
యాక్చువల్గా ఇది మొత్తం అందుబాటులోకి వస్తే 2 బెడ్రూమ్స్ హాల్, ఇది కిచెన్ అన్న. ఇంకా అవ్వలేదు
ఆహా. ఇప్పుడు అట్లీస్ట్ ఒక రేకులు ఇప్పించే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదా?
చేయలేదన్న. ఇంకా బిగ్ బాస్ అయితే నేను గెలుస్తా అని ఒక హోప్ఫుల్లీ సెలెక్ట్ అయితే మాత్రం నేను విన్ అవుతా అన్న ఒక నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే నన్ను ఈ సోషల్ మీడియాలో మంచి అంటే కొమర్షియల్ వచ్చే సందర్శకులు కూడా నువ్వు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు అని ఫోటోలు తీయవాలి కదా అన్న. నాకు తెలిసి ఓటింగ్ ద్వారా నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఆబ్వియస్లీ ఒక విన్నర్ అంటే విన్నర్ అయ్యే ఛాన్సెస్ కూడా, అంటే ఫస్ట్ అయితే సెలెక్ట్ అవ్వాలి, కానీ అయితే మాత్రం డ్యామ్ షూర్ మంచి ఆదరణ ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఓకే, మీరు అది స్టెప్ వేస్తారు కదా అన్న, ఎట్లా అదొక స్టెప్?
మా సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు, మోడల్ మోడల్ siddipet model, హడల్ హడల్ గుండె దడల్. ఫస్ట్ నా సిగ్నేచర్ అన్న ఇది, ఎవరికొకరు మీకు వార్నింగ్ ఇచ్చినట్టు కాదు కానీ యూజువల్లీ నా సిగ్నేచర్ ఇది.
ఆహా! ఇట్లా అంటావా? ఆ! ఆ! సిద్ధిపేట మోడల్ అంటారా బాబు. ఆ! మీరు సాంగ్స్ కూడా పాడుతుంటారా అన్న?
అయితే సైకిల్ సాంగ్ ఉండే, ఓల్డ్ సాంగే, దాన్ని మార్చి సైకిల్ ఎక్కి నువ్వే పోతే ఓ మోడలు సిద్దిపేట మోడలు, ఎంత చక్కగా కొడుతుందో సిద్దిపేట మోడల్ అని దాన్ని మార్చి పాడింది అన్న.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అంటే అట్లా సాంగ్స్ కూడా మంచిగా పాడగలను అన్న. I'm good at singing and dancing and delivering dialogues.
హ్మ్. హ్మ్.
ఓకే. కలిసినావా ఈ మధ్య పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ కలిసినావా?
మధ్యలో ఒకసారి వెళ్ళిన అన్న, లేకుండే అన్న దుబాయ్ వెళ్ళిండు అని అన్నారు. వెళ్తే చిలకన కూడా అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే లేడు. మధ్యలో ఒకసారి వెళ్ళి కలవడానికి ప్రయత్నించిన.
చూసినావా ఈ మధ్య ఆయన పైన ఏదో కేసులు అవి ఇవి అవుతున్నట్టున్నాయి?
అవునన్న, కొంచెం అదే బెట్టింగ్ యాప్లలో కొన్ని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసిందని చూసిన, అదే చూసిన వీడియోస్.
ఇంకేం చెప్పదలుచుకున్నాం మీ ఫ్యాన్స్కి, మీ అభిమానులకు?
అదే నేను బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నా, సిద్దిపేట మోడల్ అని నేను బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నా. బిగ్ బాస్ ప్రయత్నంలో భాగంగా మీ ఆదరణ ఉండాలి. అంతేకాకుండా సమాజంలో మార్పు కొరకు కూడా నేను ఒక మంచి విద్యావంతుని మున్ముందు ముందడుగు చేసిన నా ప్రయత్నాలన్నింటిలో మీ ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. నీ ఫోన్పే గూగుల్ పే నెంబర్ కూడా పట్టిన ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్ అవుతారు కదా.
ఓకే, సహృదయంతో వాళ్ళ ప్రేమపూర్వకంగా ఎంపీ అప్పుడు పెట్టిండన్న, మీరు నవ్వలేక కింద పడిపోతారు. ఏమైంది తెలుసా, నామినేషన్ కూడా జాబ్ మ్యాన్ వేసిన, నామినేషన్ కూడా నాకు డబ్బులు లేవు అని ఫోన్పే పెట్టిన, జీరో. ఎవరు క్రెడిట్ చేయాలి? ఇక అందరు కొన్ని కామెంట్లు ఏంటంటే నువ్వు డబ్బుల గురించి నామినేషన్ వేసినావు అని అట్లాంటి కామెంట్స్ వస్తాయి కదండి ఎట్లా. ఇప్పుడు అయితే ఇక మీరు చెప్పారు కాబట్టి సహృదయంతో
చెప్పు మీ నెంబర్ చెప్పు, ఏం కాదు.
9154941416. మీరు ప్రేమపూర్వకంగా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే, కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే ఇది నా నెంబర్. నేను 9154941416 116.
చెప్పు నెంబర్ ఒకసారి, మళ్ళీ ఒకసారి చెప్పు. 915 494 1416.
మీరు ప్రేమపూర్వకంగా కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే ఇది నా నెంబర్.
ఏం పేరు వస్తుంది?
బెజ్గా వెంకటేష్ వస్తుంది అన్న.
బి వెంకటేష్ అని వస్తుంది. సో ఈ ఫోన్పేలో ఈయన బి వెంకటేష్ అని వస్తుంది. ఈ నెంబర్ దయచేసి మీరు కూడా ఆర్థిక సహాయం చేసే ప్రయత్నం చేయండి. సో చాలామంది అనుకుంటారు సిద్దిపేట మోడల్ని చాలా ఛానల్స్ ఇంటర్వ్యూ చేసారు కాబట్టి ఆయన ఆర్థిక పరిస్థితి బాగానే ఉండొచ్చు అని చాలామంది అనుకుంటారు. అందుకే సడన్గా నేను చెప్పకుండా నాకు లొకేషన్ పంపు అని చెప్పిన, సడన్గా నేను చెప్పకుండా చక్కగా ఇక్కడికి వచ్చేసిన. సో నేను కూడా మన Pakka Telangana తరపున ఒక 1000 రూపాయలు, సరే ఈ 1000 రూపాయల ద్వారా అయినా వీళ్ళ బతుకులలో ఏమైనా మార్పులు వస్తాయంటే సో వచ్చే పరిస్థితి ఉండదు. అట్లీస్ట్ ఈ 1000 రూపాయలతో ఒక 2-3 రోజులన్నా కడుపు నిండా ఇంత అన్నం తినగలుగుతారు. సో అందుకే Pakka Telangana తరపున సిద్దిపేట మోడల్కి ఒక 1000 రూపాయలు సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. సరే మీరు ఈ 1000 రూపాయలకు కూడా చెప్పుకోవాలని చాలామంది కూడా అనే అవకాశం ఉంటుంది, కానీ సమాజానికి తెలవాలి సిద్దిపేట మోడల్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనమేం ఆర్థికంగా బలంగా లేము కాబట్టి సో మనమే ఇతరుల దగ్గర కెమెరాలు తీసుకొని మైక్స్ తీసుకొని పని చేసుకుంటున్నాం, సమాజం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మన వంతు బాధ్యతగా మనకు రీసెంట్గానే యూట్యూబ్ నుంచి కొంత రెవెన్యూ వచ్చింది కాబట్టి ఆ రెవెన్యూలో ఒక 1000 రూపాయలు సిద్దిపేట మోడల్కి ఆర్థికంగా సహాయం చేసే ప్రయత్నిస్తా ఉన్నాం. ఇంకెవరైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి సిద్దిపేట మోడల్ నెంబర్ కూడా స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది, ఆయన కాల్ చేయండి. కాల్ చేసి ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. ఏ టాలెంట్నైనా ఆయన బయటికి చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. ఆయన కోరిక బిగ్ బాస్లోకి పోవాలనుకుందంట, ఏదో మంచి జాబ్ కొట్టాలన్న ఆలోచనను సిద్దిపేట మోడల్ ఉంది కాబట్టి దయచేసి మీరు కాస్త ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా సహాయం చేయకపోయినప్పటికీ కూడా కాల్ చేసి మీరు ధైర్యంగా ఉండండి ఒక మాట చెప్పడం వల్ల ఇంకా ఆయన అడుగు ముందుకేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి ఇంకా బిగ్ బాస్లోకి పోవాలనుకుంటున్నాను కాబట్టి కాల్స్ మెసేజెస్ ఏమో ఉంటాయి అనుకుంటా. సో దయచేసి సిద్ధిపేట మోడల్ పేరుని కూడా తెరపై తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. Pakka Telangana తరపున ఒక 1000 రూపాయలు సిద్దిపేట మోడల్కి నేను ఆర్థిక సహాయం చేసే ప్రయత్నం చేసిన, మీరు కూడా మీ వంతు సహాయం చేసే ప్రయత్నం చేయండి. నాకున్న పరిచయాలతో కూడా కొంతమందితో కూడా సిద్దిపేట మోడల్కి సహాయం చేయించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. సో ఏం చెప్పదలుచుకున్నావు చివరిగా?
చివరిగా అంటే అన్న నీకైతే స్పెషల్ thanks Ramanna. ఎందుకంటే నేను యాక్చువల్గా అది శ్రీనగర్ కాలనీలో జూబ్లీహిల్స్లో కూడా రామన్నని కలుద్దామని యాక్చువల్గా వెళ్ళినా, అంటే ఇక అది అవ్వలేదు. అప్పుడు మీరు బిజీ స్కెడ్యూల్ వల్ల పొలిటికల్ ఇంటర్వ్యూస్ ఏదో తీసుకుంటా అన్న చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పుడు అన్న ఇంటికి రావడం కూడా, సిద్దిపేటకు రావడం, it's happiest thing. And ప్రేమపూర్వకంగా అన్న రావడం అనేది I will cherish this moment forever. ఎందుకంటే అన్నదమ్ముల ఆప్యాయత అనురాగం మా మధ్య ఎల్లప్పుడూ ఉంటుంది. నేను అన్నకు ఒకసారి మళ్ళీ ఒకసారి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను త్రూ అవుట్ my journey. మరి ముఖ్యంగా మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని.
ఖచ్చితంగా. ఇంకా అన్ని యూట్యూబ్ ఛానల్ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏ సిద్దిపేట మోడల్ అయితే ట్రెండింగ్లో ఉండి ఫేమస్లో ఉండి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు ఏ ఛానల్స్ అయితే వచ్చి ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేసారో ఆ ఛానల్స్ వచ్చి మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తే మళ్ళీ నా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏదో సిద్దిపేట మోడల్ ట్రెండింగ్లో ఉన్నాడు, ఆయన ఇంటర్వ్యూ చేయడం వల్ల మాకు కాస్త రెవెన్యూ వస్తుంది, పైసలు వస్తాయి అని ఎవరైతే ఆశపడి కొంతమంది వచ్చారో వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మళ్ళీ ఒక్కసారి ఈ సిద్దిపేట మోడల్ని తెరపై తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కొంత ఆర్థికంగా మీకు లబ్ధి చేకూరుతుంది, ఈయనకు కూడా ఆర్థికంగా కాస్త లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం ఇప్పుడు చేస్తే బాగుంటుంది. ట్రెండింగ్లో ఉన్నప్పుడు ఎవడైనా వస్తాడు, ట్రెండింగ్ లేనప్పుడు వస్తే ఏమైనా ఈయనకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. సో దయచేసి యూట్యూబర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నా అన్నాడు కాకముందే, సమాజంలో మార్పు కొరకు Pakka Telangana అనే ఛానల్ ద్వారా రామన్న విశేషమైన కృషి చేస్తుండు. ఆబ్వియస్లీ అన్న ఇంతకు ముందు కూడా అన్న గొంతు మీకు తెలుసు, ఎలాంటి గొంతు అంటే సమాజం గురించి అహర్నిశల్లో ఎంత పాటు పడతాడు అనేది. Pakka Telangana యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Pakka Telangana యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you అన్న, మీ ప్రేమ ఆప్యాయతకు రామన్నకు special thanks.
Thank you so much. So ఇది సిద్దిపేట మోడల్తో స్పెషల్ ఇంటర్వ్యూ. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం అండి. సిద్దిపేటలో ఉన్న పొలిటికల్ లీడర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కాస్త ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తారని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.